అర్జునునికి గాండీవం, కర్ణుడికి శక్తి ఆయుధం, భీష్మునికి ఇచ్ఛామరణం. ఇంతటి శక్తివంతమైన అస్త్రవిద్యలు, బ్రహ్మాస్త్రాలు, నారాయణాస్త్రాలు ఇవన్నీ మన పురాణాల్లో కనిపిస్తాయి. కానీ మహాభారతం తర్వాత ఈ విద్యలు ఎక్కడికి పోయాయి? అలాంటి శక్తివంతమైన ఆయుధాల్ని మనం మళ్ళీ ఎందుకు ఉపయోగించలేకపోతున్నాం? ఏం జరిగింది ఆ రహస్య ఆయుధాలకు? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాభారత యుద్ధం తర్వాత ఆయుధాలు అంతరించిపోవడానికి గల కారణాలు. అస్త్రవిద్య అంటే ఏమిటి? మంత్రశక్తితో ఆయుధాలను ప్రేరేపించే శాస్త్రం. బ్రహ్మాస్త్రం, పశుపస్త్రం, నారాయణాస్త్రం లాంటి ఆయుధాలు ఉండేవి. ఇవి సాధారణ ఆయుధాలు కావు. ప్రకృతిని కూడా మార్చగలిగే శక్తులున్నవి. విజ్ఞాన శాస్త్ర దృష్టికోణం. ఇవి శబ్ద తరంగాల ఆధారంగా లేదా శక్తివంతమైన శక్తి ఉత్పత్తి చేసే మెదళ్ళై ఉండొచ్చు. మహాభారతం యుద్ధం తర్వాత కృష్ణుడు స్వర్గారోహణం చేశాడు. ద్వాపరయుగం ముగిసింది, కలియుగం ఆరంభం. అస్త్రవిద్య తెలిసిన ఋషులు, మునులు, యోధులు మాలిన్యాన్ని ముందుగానే ఊహించి వాటిని మరుగున పెట్టారు. బ్రహ్మాస్త్రం తప్పుగా వాడితే భూమిపై మనుగడే ఉండదు అనే భయం. పశుపస్త్రం శివుడు అనుమతి లేకుండా వాడలేరు. నారాయణాస్త్రం హృదయంలో భగవాన్నామం లేని వారిని నాశనం చేస్తుంది. ఈ ఆయుధాలు దేవతల ఆదేశాలు లేకుండా ఉపయోగించలేం. పురాణాల ప్రకారం కొంత జ్ఞానం జ్ఞాన తపస్సు ద్వారా మాత్రమే లభ్యమవుతుంది. అంటే సాధన లేకుండా ఈ శక్తులు ఎవరికి దొరకవు. నేటి కాలంలో మనం కనిపెట్టే మిసైల్స్, లేజర్స్ ఇవి అస్త్రవిద్య యొక్క ప్రాథమిక రూపాలు కావచ్చని చాలామంది పరిశోధకులు అభిప్రాయం. ఐదు వేల సంవత్సరాల క్రితం న్యూక్లియర్ శక్తి వాడుకనున్న ఆధారాలు మనకు ఇప్పటికీ హరివంశ పురాణం, భగవత్ పురాణంలో కనిపిస్తాయి. ప్రస్తుత కాలంలో ఇండియాలోని మహాభారత కాలం ఆధారంగా కొన్ని అశుద్ధమైన రేడియేషన్ స్థలాలు కనుగొనబడ్డాయి. ఇవి బ్రహ్మాస్త్ర వినియోగాన్ని సూచిస్తాయని భావన. మహాభారతం అనంతరం అస్త్రవిద్య ఎందుకు మాయమైందో తెలుసా? ఇది మానవ సమాజం ఆధ్యాత్మికంగా దిగజారడం వల్ల. వారి శక్తులు శత్రువులపై కాదు, స్వీయ నియంత్రణ కోసం ఉండేవి. ఇలాంటి శక్తులు శ్రద్ధ, భక్తి, ధర్మం ఉన్న వారికి లభిస్తాయని పురాణాల సందేశం. కాబట్టి మనం ఆ జ్ఞానాన్ని పునరుద్ధరించాలంటే మళ్ళీ అదే ధర్మ మార్గంలో అడుగుపెట్టాలి. ఇలాంటి విశేషాలు, ప్రాచీన రహస్యాలు తెలుసుకోవాలని ఉందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.